హలో అండి, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేనైతే క్యారెట్ అండ్ బంగాళదుంప, టమోటా, ఉల్లిపాయలు, వంకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, అలా మీకు వెజిటేబుల్స్ ఏమైతే ఇష్టం ఉండదో అవన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక పీసెస్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని నేను ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు యాడ్ చేసేసుకున్నాను. చిన్నులపాయ ఒక 5-6 వేసుకున్నాను. కరివేపాకు అవన్నీ వేగిన తర్వాత నేను వన్ బై వన్ వెజ్జీస్ అన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఒక టమోటా తప్ప మిగతా అన్నీ యాడ్ చేసేసుకున్నాను. వెజిటేబుల్స్ సాంబార్లో కట్ చేసుకున్నప్పుడు కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. నేను ఉల్లిపాయలు కూడా చాలా పెద్దగా కట్ చేసేసుకున్నాను అన్ని వెజ్జీస్తో పాటు. సో నేను అవి ఫ్రై చేసుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు నేను చింతపండు పులుసు అనేది, ఈ చింతపండు పులుసును నేను ఫస్ట్ అరగంట నానబెట్టేసుకొని ఇలా పులుసు తీసేసి పక్కన పెట్టుకున్నాను. వీటిలో నేను పసుపు, ఉప్పు, కారం, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అరగంట ముందరగా నానబెట్టుకొని పప్పును ఒక 4 విజిల్స్ వచ్చేంత దాకా ఇలా ఒక మెత్తగా సాఫ్ట్గా కుక్ చేసేసుకున్నాను. కుక్ చేసుకున్న దాన్ని కొంచెం ఒక గెరిట కానీ పప్పు గుత్తి కానీ తీసుకొని ఇలా సాఫ్ట్గా ఎనుపుకున్న దాంట్లోకి కొంచెం చింతపండు రసం యాడ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను వెజెస్ అన్నీ ఇప్పుడు చూసారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ముందరగా పక్కన పెట్టుకున్న టమోటాలను కూడా యాడ్ చేసేసుకున్నాను. ఈ టమోటాలు కూడా ఒక కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు పులుసు ఇందులోకి యాడ్ చేసేసుకుంటాం అనమాట. కూరగాయ ముక్కలు వేగేటప్పుడు నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. అలాగే చింతపండు పులుసులో కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ చింతపండు పులుసు యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇవి యాడ్ చేసిన తర్వాత కొంచెం ముక్కలకి పట్టేలాగా కొంచెం ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసేసుకొని ఇప్పుడు నేను చింతపండు పులుసు యాడ్ చేసేసుకుని పప్పు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా మరగనిచ్చుకున్నాను అనమాట. ఉప్పు కారం మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం, కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మీరు చూసుకొని మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అనేది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను కొంచెం ఇందులో ఇంగువ వేసాను, కొంచెం సాంబార్ పొడి కూడా యాడ్ చేసేసాను. అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి ఒక పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకైనా కానీ లేకపోతే ఇడ్లీలో తినడానికైనా కానీ చాలా బాగుంటుంది. పొంగల్లోకైతే కానీ బ్యాచిలర్స్, న్యూ బిగినర్స్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.